ఫ్రెండ్స్, welcome to మన Ratnam competitive channel. DSC case final రేపే. చాలామంది అభ్యర్థులు అడుగుతున్నారు కదా. సో ఆల్రెడీ ఇప్పటికే సోషల్ మీడియాలో, వాట్సాప్లో, అలాగే మనకున్నటువంటి టెలిగ్రామ్స్లో వచ్చాయి. అంటే ఈ కేసు యొక్క రేపు ఎన్ని గంటలకు ప్రారంభించబడుతుంది, అసలు ఏ రకమైనటువంటి కేసు ఇది వేయబడింది అని చాలామంది అడుగుతున్నారు. కాబట్టి దానికి సంబంధించినటువంటిది కూడా నేను చెప్తున్నాను. సో ఇప్పటికీ వచ్చినాయి కదా, అందరికీ తెలుసు. నేను ఇంతకాలం ఇన్ని రోజులు కూడా కొన్ని గోప్యంగా ఉంచవలసిందండి. అందుకనే గోప్యంగా ఉంచాం కాబట్టే ప్రతి ఒక్కరూ అర్థం చేసుకున్నారో, చాలామంది కూడా మీరు తెలుసుకున్నారు. సో దయచేసి మిత్రులారా, రేపు హౌస్ పిటిషన్ అండి, హౌస్ మోషన్ పిటిషన్ అంటాం. రేపు ఉదయం మనకి దాదాపుగా 12 1 గంట లోపు అయితే ఈ కేసు ఫైనల్ అవ్వబోతుంది. ఓకేనా? దయచేసి గుర్తుపెట్టుకోండి. సో ఈ కేసు రేపుడుతో అయితే కనుక ఒక కొలిక్కి పూర్తి స్థాయిగా విజయం ఎవరి వైపున ఉంటుంది, అలాగే అసలు ఈ కేసు ఏ విషయాల మీద వేశారు, ఎంతవరకు బలాలు ఉన్నాయి అన్నది కూడా నేను మీకు చక్కగా అన్ని విషయాలు చెప్తాను దయచేసి. అలాగే ఇక్కడ ఎవ్వరో అంటే సమస్య ఉందో చూసారండి, సమస్య ఉన్నటువంటి వాళ్ళే కోర్టుకు వెళ్ళారు. సో మిగిలినటువంటి అభ్యర్థులు, DSC అభ్యర్థులు, మీరు DSC సాధించాలి ఒక లక్ష్యంగా పెట్టుకున్నారు. మరి మీ జిల్లాలో పోస్టులు ఉన్నాయని ఇక్కడ బదిలీల చట్టం ప్రకారం ఉపాధ్యాయులు ఆల్రెడీ ఈరోజు, నిన్న, ఇవాళ మీరు చూడండి, వాళ్ళు చెప్పిందే ఏమని. సో రాష్ట్రంలో ప్రతి జిల్లాలో కూడా సర్ప్లస్లు పోస్టులు మిగిలిపోతున్నాయి, మా పరిస్థితి ఏంటి అని అడుగుతున్నారు. సో ఒకవైపునేమో ఈ కేసుకి సంబంధించింది అభ్యర్థులేమో ప్రిపేర్ అవుతున్నారు. కాబట్టి మీరు ప్రిపేర్ అవ్వండి, మీకు ఎవరిని మిమ్మల్ని ఇబ్బంది పెట్టింది ఏమీ లేదు. సో నెగిటివ్గా మాట్లాడినా, బుర్ర తక్కువగా మాట్లాడినా, బుర్ర లేనటువంటి వాళ్ళు చాలామంది మాట్లాడుకున్నారు కదా. సో ఇప్పుడు అందరికీ అర్థమవుతుంది కేసు వివరాలు. అలాగే నాకు కావాలి సార్, నేను ప్రాక్టీస్ చేస్తాను అన్నటువంటి వాళ్ళు ఇటు SGT అండి, SGT top 15 model papers, Telugu medium, English medium, 15 model papers అండి. అంటే మీకు మోడల్ పేపర్స్ నమూనా DSC అంటే ఎలా ఉంటుందంటే యాజ్ it ఈజ్గా DSC పరీక్ష ఎలా ఉంటుందో అలాగే ఉంటాయి. మనం 2018 నుంచి 2024, 25 క్వశ్చన్స్ అన్నీ టెక్స్ట్ పుస్తకాలు ప్రతి లైన్ మీద కూడా మీకు ప్రాక్టీస్ క్వశ్చన్స్ అండి. స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి కూడా అంతే. అలాగే హిందీ వాళ్ళకి సో ఇంగ్లీష్ అయితే కనుక టాపిక్ వైజ్గా ప్రాక్టీసులు, క్వశ్చన్లు, మోడల్స్ పంపిస్తున్నాను. అది మీకు చూడండి 99. ఇది మీరు వాట్సాప్కి అంటే అదే వాట్సాప్ నంబరు మీరు ఫోన్పే చేసి లేదా గూగుల్ పే చేసైనా మీరు అది పెట్టండి, మీకు వెంటనే పీడిఎఫ్ అనేది వచ్చేస్తాయి. అది మీకు ఇష్టమైతేనే మీరు నేను ఖచ్చితంగా చేస్తాను సార్ అనుకుంటే, లేకపోతే మీ టైము నా టైము వేస్ట్, అవునా? అసలు ఈ కేసు వివరాలు ఏంటి అంటే, ఏజు అంటే లాస్ట్ టైము ఫీజు కట్టారు చూడండి, ఫీజు కట్టారు. ఫీజు కట్టినటువంటి వాళ్ళు ఇక్కడ కోర్టును ఆశ్రయించారు. అంటే మేము ఫీజు కట్టాము, సో ఇప్పుడు ప్రభుత్వం ఏం చెప్పింది, మేము గతంలో ఫీజు కట్టినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీరందరూ ఫీజు కట్టవసరం అప్లికేషన్ పెట్టండి అని. కానీ వయోపరిమితి గతంలో ఉంది ఆల్రెడీ, ఇక్కడ వయోపరిమితి పెంచాలి అని కూడా చాలామంది అభ్యర్థులు కోర్టులో ఇక్కడ కేసు వేయడం జరిగింది. అర్థమైందండి? సో రెండు, ఇక్కడ వయోపరిమితి వాళ్ళు, గతంలో ఫీజు కట్టినటువంటి అభ్యర్థులు. ఇంకా అద్భుతమైన ప్రతి ఒక్కరికి ట్విస్ట్ ఏంటంటే, ఇక్కడ కేసు వేసినటువంటి వాళ్ళందరూ ఎవిడెన్సులు ఉన్నాయి. ఆ ఎవిడెన్సులు ఏదో నువ్వో నేనో ఇచ్చిన ఎవిడెన్స్ కాదు, సాక్షాత్తు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ఎవిడెన్సులు. మళ్ళీ చెబుతున్నాను, గుర్తుపెట్టుకోండి, సాక్షాత్తు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ఎవిడెన్స్. సో ఈ ఎవిడెన్స్లన్నీ ఉన్నాయి కాబట్టి, సో ఇప్పుడు ఈ ఎవిడెన్స్లకి సమాధానం చెప్పాల్సింది ఎవరో, ప్రతివాది అయినటువంటి వాళ్ళు. సో ఖచ్చితంగా వాళ్ళు సమాధానం చెప్పాలి. సో సమాధానం చెప్పలేదనుకోండి, సో కొంత టైం కావాలంటే ఉపద్రవం జరుగుతుంది కాబట్టి ఆ ఉపద్రవాన్ని ఆపడానికి సో ఇక్కడ ప్రయత్నం చేసేటువంటిది ఒకటి ఉంది. అర్థమైందా? ఇది జరిగేటువంటిది ప్రయత్నం అంటాం. సో అంటే ప్రయత్నం ఏంటి, హాల్ టికెట్లు ఇచ్చినా ఆపేది ఉంది. అర్థమైందంటే చాలామందికి ఈ విషయాలు తెలియదు. సో ఇది చాలా కీలకమైనటువంటివి. సో కొంతమంది అందరూ ఇప్పటికే మాకు హాల్ టికెట్లు వచ్చేసినాయి, సెంటర్స్ కూడా వచ్చేసినాయి, ఇంకేముంది, రేపు పరీక్ష అయినా కానీ ఆగిపోయినటువంటి పరీక్షలు చాలా ఉన్నాయి. మీరు కావాలంటే గూగుల్లో సెర్చ్ చేసుకోండి. అర్థమైంది? అది ఇక ప్రధానంగా ఇందులో ఉన్నటువంటిది ఏంటంటే, ఇవి కాకుండానండి చాలామంది అభ్యర్థులు కొత్తగా, ఎందుకంటే యాజ్ పర్ జీవో ప్రకారంగా ఖచ్చితంగా 2 సార్లు టెట్. మీరు DSC చరిత్ర చూడండి, 2008, 2012, 2016 కానీ 2018 కానీ చరిత్ర చూసుకోండి. ప్రతి DSCకి ముందు అంటే కొత్తగా అయినటువంటి వాళ్ళందరికీ కూడా ఏం చేశారు, టెట్ అనేది ఇవ్వటం జరిగింది. అంటే కొత్త వాళ్ళు ఇక్కడ దాదాపుగా కొత్త వాళ్ళందరూ కూడా టెట్ కావాలన్నటువంటి వాళ్ళు వెళ్ళారు. అర్థమైందా? ఇది చాలా కీలకమైనటువంటి పాయింట్. ఇప్పుడు అంటే 7 సంవత్సరాల బట్టి మీరు టెట్లు ఇచ్చారు, అంటే చదువుకున్నటువంటి వాళ్ళందరికీ కూడా మీరు టెట్లు ఇచ్చారు. ఇప్పుడు మరి ఈ సంవత్సరం మాకు అయిపోయిందిగా, మా కోర్సు వాళ్ళకి ఎందుకు ఇవ్వట్లా? ఇది ప్రధానం. ఇక అత్యంత కీలకమైనటువంటి విషయం ఏంటంటే ఇందులో CBSE మీరు చూడండి, CBSE ఎంతమంది ఉన్నారో నాకు తెలియదు, ఓకేనా? CBSE, ఈ CBSEకి చెందినటువంటి అభ్యర్థులు ఉన్నారండి. ఏమన్నా నేను ఈ విషయాలు నేను ఎందుకు చెప్తున్నానంటే మార్నింగ్ నుంచి నేను కొంచెం హాస్పిటల్లో ఉండడం కారణంగా మీకు నేను వీడియోలు చేయడానికి కుదరలేదు. చాలామంది ఏంటంటే మీరు ఆడియోలు చేస్తున్నారు, రేపు ధర్నాలకు రారా, అక్కడికి రారా అంటే, సో హెల్త్ ప్రాబ్లం వలన నేను హాస్పిటల్లో ఉన్నాను. ఇది ఈ విషయాన్ని కూడా ప్రతి ఒక్కరూ గమనించుకోండి, తెలుసుకోండి మిత్రులారా కొద్దిగా, ఓకేనా? అంతే. నేను ఇక్కడ అయినా కానీ ఆడియోల ద్వారాగైనా ప్రతి అభ్యర్థికి కూడా చాలా కీలకమైనటువంటి విషయాలన్నీ కూడా నేను వెల్లడి చేస్తున్నాను. CBSE అండి 20,000 మంది. మీరు కావాలంటే 2024, ఓకే, 2024లో సో ఇవ్వాలి కదా CBSE వాళ్ళు. ఇప్పుడు అందరూ అడుగుతున్నారు, నాకు మెసేజ్లు పెడుతున్నారు, కింద మీరు కామెంట్లో చూడండి, ఏంటి సార్ ఇన్వాలిడ్ అని వస్తుంది, CBSE application ఇవ్వలేదు, రీసెంట్గా కాల్ సెంటర్లకు కూడా కాల్ చేశారు, అలాగే విద్యాశాఖ కమిషనర్ గారి దగ్గరకు కూడా CBSE వాళ్ళు వెళ్ళారు. సో వాళ్ళ లాంగ్వేజెస్ ఏంటి, ఇది మేము చేసిన తప్ప, అయితే రాష్ట్రంలో CBSE మరి ఎందుకు అమలు చేస్తున్నారు, CBSE పెట్టడం వల్ల ఉపయోగం లేనప్పుడు, మరి చదువుకు ఉపయోగం లేనప్పుడు మా పరిస్థితి ఏంటి అని చాలామంది అభ్యర్థులు వాపోతున్నారు. సో కోర్టును ఆశ్రయించారు. అర్థమైందా? మరి దీనికి సమాధానం చెప్పాలి. ఒకరు కాదు 20,000 మంది ఉన్నారు. కావాలంటే మీరు విద్యాశాఖ కమిషనర్ గారిని అలాగే కాల్ సెంటర్స్కి గ్రీవెన్స్కి కాల్ చేశారు కదా, ఈ సమస్యలు ఉన్న వాళ్ళందరూ ప్రతి ఒక్కరూ మీరు అర్థం చేసుకోండి, ఆలోచన చేయండి, ఓకేనా? నేను మీకు ముందే చెప్పానండి, సమస్య ఉన్న వాళ్ళే కోర్టుకు వెళ్ళారు. సమస్య లేనప్పుడు, నీకు ఏ సమస్య లేనప్పుడు నువ్వు చదువుకో, ప్రాక్టీస్ చేసుకో, తప్పేం కాదు కదా, అది చెప్పింది. ఇక్కడ మరొకటి ఏంటంటే ఈ విషయాలే కాకుండానండి, ప్రధానంగా సుప్రీంకోర్టు ఇచ్చింది తీర్పు ఉంది కదా, సుప్రీంకోర్టు ఏం ఇచ్చింది చాలా చక్కగా, ఇది భారతదేశంలో అన్ని పరీక్షలకు ఒక ఆదర్శం.
ఇప్పుడు మీరే నష్టపోతారు. షిఫ్ట్లో షిఫ్ట్లో అన్నారు కదా, షిఫ్ట్లు ఎగ్జాములు వీళ్ళు బొంద, వీళ్ళకి ఏమవుతుందో చూడండి. రేపొద్దున్న 80 మార్కులకు జరిగే ఈ పేపర్లో ఈ నార్మలైజేషన్ ప్రక్రియ ద్వారాగా వాడికి దాదాపుగా ఒక వ్యక్తి అండి, ఫర్ ఎగ్జాంపుల్ నేనే 80 మార్కులకు రాసా, నాకు 74 మార్కులు వచ్చినాయి. 74 మార్కులు వచ్చినాయి, 80కి 70 లేదా 73 లేదా 70 వచ్చినాయి అండి అనుకోండి. రేపు నార్మలైజేషన్ ప్రక్రియలో నాకేమవుతున్నాయంటే అనుకోని విధంగా ఒక 10-11 మార్కులు కలుపుతున్నాయి. అప్పుడు నా మార్కులు ఎన్ని అవుతున్నాయి? 81. అసలు పరీక్ష 80 మార్కులకైతే 160 క్వశ్చన్లు అయితే నార్మలైజేషన్లో నాకు పెరుగుతున్నాయి. ఇది ఎక్కడ అన్యాయం? మీకు అర్థమవుతుందా? ఇది అంటే ఇప్పుడు సుప్రీంకోర్టు చెప్పింది ఎన్ని షిఫ్ట్లు అయితే ఎన్ని పరీక్షలు పెడితే ఎంతమంది అభ్యర్థులు నష్టపోతారు. ఇది చాలా కీలకం. అందుకనే ముందుగానే మేలుకోనంటారా బాబు అని చెబుతుంది. మీకు ఇన్ని విషయాలు చెబుతున్నా చాలామందికి ఏంటంటే నిమ్మకు నీరెత్తినట్లుగా చాలామంది మాట్లాడుతూ ఉన్నారు. ఏమన్నా అనుకోండి, ఎంతమంది అనుకున్నా పెద్దగా నేను పట్టించుకోను, అర్థమైందే? సో నేను ఎప్పుడు మాటతోనే. సో ఈ కేసు చాలా నాకు తెలిసినంత వరకు ఇప్పుడు ప్రభుత్వం కూడా ఏం చేస్తుంది, తన వాదనలు వినిపిస్తుంది, వినిపించాలి. సో ఒకవేళ టైం కావాలంటే ఉపద్రవం జరిగేటప్పుడు టైంలు ఏమి ఉండవు. కొన్ని కొన్ని కేసులకి సంబంధించి మీకు ఇవన్నీ తెలియదు కదా, చాలామందికి తెలియదండి. సో దయచేసి గుర్తుపెట్టుకోండి, అన్ని కేసులు ఒకేలా ఉంటాయని, అన్ని కేసులు సో అలాగే జరుగుతాయని నేను చెప్పను. చాలామంది గ్రూప్ 2 కేసు దీనికి ఉదాహరిస్తారు, అర్థమైందా? గ్రూప్ 2 కేసు ఉదాహరించడానికి అది వేరు, ఇది వేరు. అది రోస్టర్ కేసు, అది గుర్తుపెట్టుకోండి, అది రోస్టర్ కేసు. ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి దేనికి సంబంధించింది అన్నది కూడా మీకు అన్ని రకాల సమస్యలు. సో సమస్య ఉన్న వాళ్ళు మాత్రమే వినండి, చూడండి, తెలుసుకోండి, తప్పేమీ లేదండి.